ఏపీలో రాజకీయ వాతావరణం హీటెక్కుతోందా? తాజాగా జగన్ రాజకీయ నిర్ణయాలపై ఉండవల్లి చేసిన హాట్ కామెంట్స్ ఏంటి? జనసేన టీడీపీ కూటమిపై ఉండవల్లి అభిప్రాయం ఏంటి? జేడీ నూతన పార్టీ వల్ల ఎవరికి నష్టమో కూడా ఆయన చెప్పేశారా?
ఏపీలో అసెంబ్లీ ఎన్నికల సమయం దగ్గర పడుతున్న కొద్దీ రాజకీయ వాతావరణం హీటెక్కుతోంది. జగన్ వైఫల్యాలే ఆయుధాలుగా మలుచుకుని జనసేన టీడీపీ కూటమి ఎన్నికలకు సిద్ధమవుతోంది. అటు సీఎం జగన్ కూడా తమ పార్టీ పట్ల ప్రజల్లో ఉన్న వ్యతిరేకతను తగ్గించేందుకు రాష్ట్రంలో పలు నియోజకవర్గాలకు పార్టీ ఇన్ఛార్జీలను మార్చుతున్న విషయం తెలిసిందే. దీంతో అనేక మంది సిట్టింగ్ ఎమ్మెల్యేలకు వచ్చే ఎన్నికల్లో టిక్కెట్లు దక్కే అవకాశం లేదని తెలుస్తోంది. అయితే ఈ ప్రక్రియ ఇంకా కొనసాగుతూనే ఉంది. దీంతో జగన్ తీసుకున్న నిర్ణయాల పట్ల ప్రస్తుతం సొంత పార్టీ కేడర్లోనే నిరసన సెగలు వస్తున్నాయని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. తాజాగా జగన్ తీసుకున్న రాజకీయ నిర్ణయాలపై మాజీ M P Undavalli Arun Kumar hot comments చేశారు. రాజకీయాల్లో త్యాగాలు చేయడానికి ఎవరూ రారని, సీటు లేదని చెప్పాలంటే దానికి చాలా అనుభవం ఉండాలని ఆయన చెప్పారు. అయితే అటువంటి అనుభవం జగన్కి ఉందని తాను అనుకోవడం లేదంటూ మీడియా ముందు తన అభిప్రాయాన్ని వ్యక్తపరిచారు. టికెట్లు మార్చే ప్రక్రియ సరికాదని తెలియజేశారు. ఇక టికెట్లు మార్చనందుకే తెలంగాణలో కేసీఆర్ ఓడిపోయారని, మార్చితే ఏపీలో జగన్ గెలుస్తారని అనుకోవడం సరికాదని ఉండవల్లి అన్నారు. అసలు ప్రజా వ్యతిరేకత ఉంది ఎమ్మెల్యేలపై కాదని సీఎం జగన్ పాలనపైనే అంటూ జనసేన టీడీపీ శ్రేణులు చెబుతూ వస్తున్నారు. దీనికి తోడు ఇప్పుడు ఉండవల్లి అంతటి వారు జగన్ వైఖరి పట్ల ఇటువంటి హాట్ కామెంట్స్ చేయడంతో ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో ఈ వార్త చర్చనీయాంశంగా మారిపోయింది. అసలు ఏపీలో ఎమ్మెల్యేలకు ఎక్కడా అధికారం లేదని, అధికారం అంతా జగన్ వాలంటీర్ల చేతుల్లో మాత్రమే ఉందని ఉండవల్లి అరుణ్ కుమార్ ఆరోపించారు. దేశంలోనే జగన్లాగా అప్పులు చేసి సంక్షేమ పథకాల పేరుతో డబ్బులు పంచడం ఎక్కడా చూడలేదని, నిజంగా ఇదో గొప్ప ప్రయోగమని అన్నారు. ఓవైపు తెలంగాణలో అసెంబ్లీ సమావేశాలు చక్కగా జరుగుతున్నాయని, అటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో లేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. జవహర్లాల్ నెహ్రూ అంటే వైఎస్ రాజశేఖర్ రెడ్డికి అమితమైన అభిమానమని, అటువంటి నెహ్రూను విజయసాయిరెడ్డి పార్లమెంటులో తప్పుబట్టారని, హిందుత్వం తగ్గుతుందని అనడం వాస్తవం కాదని ఉండవల్లి అన్నారు.
అయితే జనసేన టీడీపీ పొత్తు పట్ల కూడా ఉండవల్లి ఆసక్తికరమైన వ్యాఖ్యలే చేశారు. పవన్ కళ్యాణ్, చంద్రబాబు కలవడం ఖచ్చితంగా వాళ్లకి బలమే అవుతుందని, అంతేకాదు ఏపీలో కాంగ్రెస్ పార్టీ పుంజుకుంటుందని, తెలంగాణ ఎన్నికల ప్రభావం ఖచ్చితంగా కనబడుతుందని ఉండవల్లి పేర్కొన్నారు. దీంతో అసలే ఓటమి భయంతో హడలిపోతున్న వైసీపీకి ఉండవల్లి మాటలు రుచించట్లేదని విశ్లేషకులు చెబుతున్నారు. అంతేకాదు జేడీ లక్ష్మీనారాయణ నూతన పార్టీపై మాట్లాడుతూ జేడీ పార్టీ పెట్టడం ద్వారా సీట్లు సాధించకపోవచ్చు, కానీ రాజకీయ పరిణామాలు మారడం అవకాశం ఉందని ఉండవల్లి తెలిపారు. చూడాలి మరి ఏపీలో రాజకీయ పరిణామాలు ఏ విధంగా మారతాయో అన్నది.